యూరియాను అధిక ధరలకు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని మహబూబాబాద్ జిల్లా వ్యవసాయ శాఖ అధికారి విజయ నిర్మల హెచ్చరించారు. రైతులకు బలవంతంగా పురుగుల మందులు విక్రయించొద్దని తెలిపారు. జిల్లాలో 4,20,000 ఎకరాల్లో పంటలు సాగవుతున్నాయని చెప్పారు. ఈ ఖరీఫ్ సీజన్ ప్రారంభం నుంచి 27,350 మెట్రిక్ టన్నుల యూరియాను పంపిణీ చేసినట్లు తెలిపారు.
యూరియా పంపిణీలో జిల్లా ఎస్పీ గారి యొక్క పాత్ర కూడా అమోఘమైంది. జిల్లా ఎస్పీ గారు వారి యొక్క సిబ్బంది మనం చూస్తున్నాం. కాస్త ఇక్కడ ట్రైబల్ జిల్లా, చాలా సెన్సిటివ్ జిల్లా, ఏదన్నా విషయం కాస్త జాగ్రత్తగా ఉండకపోతే ఇబ్బందికరమైన పరిస్థితి కూడా ఉండే పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో పోలీస్ శాఖ వారు, పోలీసులు సిబ్బంది కూడా ఎంతో ఫ్రెండ్లీ పోలీస్ విధానాన్ని పాటిస్తూ, ఒకవేళ ఎక్కడన్నా రైతులు కొంచెం ఎక్కువ మాట్లాడినా కానీ పోలీసులు సమన్వయంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా చేయబట్టే మేము ఈ యొక్క పంపిణీని అనేది, ఎరువుల పంపిణీ అనేది మేము సక్రమంగా చేయగలుగుతున్నాం.
పూత సమయానికి అంటే 45 రోజులకి మనం దున్నుకున్నట్లయితే, అంటే మొక్క గట్టి పడకుండా లేతగా ఉన్నప్పుడే దున్నుకున్నట్లయితే అది భూమిలో కలిసిపోయి ఆర్గానిక్ మ్యాటర్, సేంద్రియ కర్బన శాతం పెరిగి మొక్కలు ఏదైనా మనం వేసిన ఎరువులు తీసుకోవడానికి కానీ నీటిని పట్టుకోవడానికి శక్తిని పెరుగుతుంది. అంతేకాదు నేల గుల్లబారి ఆక్సిజన్ కూడా మొక్క వేర్లకి ఆక్సిజన్ కూడా అవసరం ఉంది కాబట్టి నేల గుల్లబారుతుంది. దాని వలన మొక్క మనకి ఆరోగ్యంగా పెరగడమే కాదు మంచి దిగుబడులు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుందండి.